Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. దుక్కి దున్నిన దగ్గర నుండి పంట చేతికచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల సమస్యలు ఎదురైతాయి. చీడపీడల బెడద, వాతావరణ మార్పులు, నేలలో సారం తగ్గడం, ఇలా ఎన్నో సమస్యలు రైతులను ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. మరి వీటన్నిటిని ఎదిరించాలి అంటే ఏసే పంటలపైన సరైన అవగాహన కలిగి ఉండాలా. అలాంటి ఎన్నో తీర్ల ముచ్చట్లను అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా రైతు శ్రోతలకు అందిస్తున్న కార్యక్రమమే కిసాన్ వాణి. ఇయాల్టి కార్యక్రమంలో బయోచార్ ద్వారా నేల సారాన్ని మెరుగుపరచడం, ప్రయోజనాలు, ఆచరణాత్మకత గురించి adilabad వ్యవసాయ కళాశాల సహాధ్యాపకుడు సిహెచ్ సాయి కిరణ్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం గురించి నిర్మల్ జిల్లా కుంటాలకు చెందిన దొనెగామ శ్రీనివాస్తో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. గడిచిన 24 గంటల్లో జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా 27 డిగ్రీల సెల్సియస్గా, కనిష్టంగా 12 డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ 40%. గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే 24 గంటల్లో ఆకాశం నిర్మలంగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు. మార్కెట్ ధరలు. adilabad జిల్లాలో ఇయాల్టీ వ్యవసాయ మార్కెట్ ధరలు: పత్తి క్వింటాల్కు ప్రైవేట్ ధర 6,930 రూపాయలు, సీసీఐ ధర 7,471 రూపాయలుగా పలికింది. ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం akashvani adilabad 100.2 మనసు నిండా. కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా విందాం బయోచార్ ద్వారా నేల సారాన్ని మెరుగుపరచడం, ప్రయోజనాలు, ఆచరణాత్మకత గురించి adilabad వ్యవసాయ కళాశాల సహాధ్యాపకుడు సిహెచ్ సాయి కిరణ్తో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది కె.లెనిన్.
వ్యవసాయంలో రసాయన ఎరువులను, మందులను వాడడం వల్ల ఏర్పడుతున్న దుష్పరిణామాలని దృష్టిలో ఉంచుకొని ఈ మధ్య కాలంలో సహజ వ్యవసాయమని, అటవీ వ్యవసాయమని, సేంద్రియ వ్యవసాయమని ఇటు పురుగు మందుల రహితమైన వ్యవసాయాన్ని సాగు చేయడం పట్ల రైతులు కొంతవరకు మొగ్గు చూపుతున్నారు. అలాంటి రైతులకు అందుబాటులో ఉన్న మరో సేంద్రియ వ్యవసాయ పద్ధతి అని చెప్పొచ్చు, అదే బయోచార్. మరి అసలు ఈ బయోచార్ వ్యవసాయ పద్ధతి అంటే ఏమిటి? ఈ పద్ధతి ద్వారా నేల సారాన్ని మనం ఎట్లా మెరుగుపరచుకోవచ్చు? ఈ వివరాలను గురించి మనకు తెలియజేసేందుకు adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకులు సిహెచ్ సాయి కిరణ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సాయి కిరణ్ గారు.
నమస్కారం.
మనం ఈ బయోచార్ అంటే ఏమి, ఇది నేల సంరక్షణకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఈ విషయాలన్నీ మాట్లాడుకునే కంటే ముందు ఒక విషయం చెప్పుర్రి. అసలు ఈ రసాయన కలుపు మందులు, ఎరువుల వల్ల నష్టాలు ఎట్లా ఉన్నాయి, ఈ బయోచార్ ప్రకృతి వ్యవసాయానికి ఏ విధంగా సహాయపడుతుంది?
నూతన వ్యవసాయ పరిజ్ఞానం దృష్టిలో పెట్టుకొని ప్రస్తుత పరిస్థితులలో మనం అనేక రకాల శిలీంధ్రాల మందులు, దాని తర్వాత రసాయనాలు, దాని తర్వాత సస్యరక్షణ కెమికల్స్ అన్నిటిని మనము మోతాదుకు మించి మనం వాడుతున్నాం.
అవును. అవును.
సో వీటి వల్ల ఏమవుతుందంటే పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇప్పుడు హరిత విప్లవంలో భాగంగా మనం చూసుకున్నట్టయితే 1960లలో సేంద్రియ పదార్థం మన నేలలలో 3 నుంచి 6% ఉండేది. ప్రస్తుతం చూసుకుంటున్నట్టయితే 0.5 అంటే 0.5 కన్నా తక్కువ ఉంది. సో ఇది ఏమాత్రం మన వ్యవసాయానికి అనుకూలంగా కాకుండా అయిపోయింది. అంటే నేలలు అనేవి మనం విపరీతంగా రసాయనాలు వాడడం వల్ల నిర్జీవం అయిపోతున్నాయి. ఒకప్పుడు మనం డైనోసార్లు అంతరించిపోయినాయి అన్నట్టు వింటున్నాం కదా, ఇప్పటి కాలంలో మనం నేలలు అంతరించిపోతున్నాయి అనే ఒక మాట కూడా వినాల్సి వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఇట్లా విపరీతంగా వాడడం వల్ల మొక్కకు ఎంతైతే అవసరం ఉందో ఆ మోతాదునే దానికి కావాల్సిన నష్ట నివారణకు వాడుకుంటుంది, దానికి కావాల్సిన బలంకి వాడుకుంటుంది.
అవును.
మిగిలినదంతా మన నేలలో లేకపోతే నీటిలో లేకపోతే గాలిలో కలిసిపోయి మన పర్యావరణానికి తీవ్ర నష్టం జరుగుతుంది. సో ఈ నష్టాలన్నింటినీ కూడా అధిగమించాలంటే మనం ప్రకృతి వ్యవసాయం సైడ్ మొగ్గు చూపవలసిన అవసరం ఎంతైనా ఉంది.
అవసరం ఉన్నది.
సో అందులో భాగంగానే మనకు వచ్చింది ఏంటంటే బయోచార్ అనే ఒక మెథడ్ అనేది అగ్రికల్చర్లో ఇంక్లూడ్ చేస్తున్నాం.
అయితే ఈ బయోచార్ ప్రకృతి వ్యవసాయానికి ఎట్లా సహాయపడుతుంది అనేది చెప్పిండ్రు కదా. అసలు బయోచార్ అంటే ఏమి, ఇది నేల సంరక్షణకు ఎట్లా ఉపయోగపడుతుంది?
సో బయోచార్ అంటే ఏం లేదండి, సింపుల్గా చెప్పుకోవాలంటే ఇది ఒక బొగ్గు లాంటి పదార్థం. ఇప్పుడు పంట నుంచి వచ్చే వ్యవసాయ ఉత్పత్తుల నుంచి వచ్చే వ్యర్థాలు ఉంటాయి కదా, వాటిని బొగ్గుగా తయారు చేసుకొని పొలంలోనే వెదజల్లుకోవడం అనేది బయోచార్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో దీని ద్వారా ఏంటంటే అతి తక్కువ ఖర్చుతోని మనము నేల క్వాలిటీని అంటే నేల ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. ఇది చౌకైన మార్గంగా మనం చెప్పుకోవచ్చు. దీనివల్ల మనము నేలకు అందించడం వల్ల పోషకాలు అనేటివి బయటకు నేల లోపలి పొరలోకి కలిసిపోకుండా లేకపోతే గాలిలోకి కలిసిపోకుండా ఆ నేలలోనే ఒడిసి పట్టుకునే అవకాశం మనకు లభిస్తుంది. సో ఇదేంటంటే బయోచార్ అని అధిక కార్బన్లు కలిగిన ఒక ఘన పదార్థం. దీనివల్ల ఏంటంటే బల్క్ డెన్సిటీ అనేది ప్రాపర్గా మెయింటైన్ అవుతుంది. సో బల్క్ డెన్సిటీ అనేది క్రాప్ గ్రోత్కి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్.
అవును.
సో దీంతో పాటు ఏంటంటే మామూలుగా కెమికల్ ఫర్టిలైజర్స్, రసాయన ఫర్టిలైజర్స్ వాడడం వల్ల అది కొంత భాగము నైట్రస్ ఆక్సైడ్స్ రూపంలో గాలిలో కలిసిపోయే అవకాశం ఉంది. సో ఈ పర్టిక్యులర్గా మనం బయోచార్ మెథడ్లో ఇవన్నిటిని మనం అధిగమించవచ్చు.
అయితే ఇప్పుడు ఈ బయోచార్ తయారు చేయడానికి ఎలాంటి సూత్రాలు పాటించాలి, అట్లాగే దీని తయారీ విధానం గురించి కూడా చెప్తారా?
సో బయోచార్ తయారు చేయడానికి అనేక రకాల వాణిజ్య విధానాలు ఉన్నాయి. సో రైతు స్థాయిలో కూడా దీన్ని వాణిజ్య పద్ధతులు కాకుండా రైతు స్థాయిలో కూడా తయారు చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా రైతుల దగ్గర వ్యవసాయ వ్యర్థాలు చాలా వెలువడతాయి.
అవును.
పంట కోత తర్వాత వాళ్ళకి వచ్చే కొమ్మలు కానీ లేకపోతే కాండాలు కానీ రాలిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ ఉపయోగించుకొని రైతులు బయోచార్ని తయారు చేసుకోవచ్చు.
అవును. అవును.
సో ముఖ్యంగా ఏంటంటే బయోచార్ తయారు చేసుకోవడానికి రైతులు 5 రకాల సూత్రాలు పాటించాలి. 5 సూత్రాలు ఏంటంటే, ఒకటోది నీడ కలిగిన ప్రాంతంలో 4 నుంచి 6 అడుగుల లోతు, 4 నుంచి 6 అడుగుల వెడల్పు, పొడవు. సో అన్నీ కూడా 4 నుంచి 6 ఇంత గుంతను తవ్వుకోవాలి ఫస్ట్.
హ్మ్.
సెకండ్ సూత్రం ఏంటంటే దగ్గరలో నీటి సవలతి ఉండేటట్టు సెకండ్ది.
హ్మ్.
దాని తర్వాత 2 రేకులను కూడా అందుబాటులో ఉంచుకోవాలి. ఇది మూడవది. కింద భాగంలో ఒకటి ఉంచుకోవడానికి, మీద కప్పుకోవడానికి ఒకటి, 2 రేకులు, ఇది మూడవది.
హ్మ్. హ్మ్.
నాలుగోది ఏంటంటే బయోచార్ నిల్వ చేసుకోవడానికి గోనె సంచులను కూడా వాళ్ళు ముందుగా సిద్ధం చేసుకోవాలి. సో దాని తర్వాత ఐదోది లాస్ట్ది ఏంటంటే పెద్ద సైజులో ఉండే వ్యర్థాలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి.
అవును. చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
ఇది ఒకటి 5. ఈ 5 సూత్రాలను పాటించాలి.
హ్మ్. హ్మ్.
సో దీని తర్వాత ఇది తయారు చేసే విధానం. సో ముందుగా మనం అనుకున్నట్టు సూత్రంలో భాగంగా గుంతను తవ్వుకున్నాం. సో ఆ గుంత అడుగు భాగంలో ముందుగా మనము మన దగ్గర ఉన్న రేకుని గుంత అడుగు భాగంలో ఫస్ట్ పెట్టుకోవాలి.
హ్మ్.
సో దాని తర్వాత మనము దగ్గర పెట్టుకున్న వ్యర్థాలు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న ముక్కల్ని ఒక సైజులో ఉండే ముక్కల్ని కరెక్ట్ పేర్చుకోవాలన్నట్టు.
అవును. హ్మ్.
ఆ గుంతలో ఒక సైజులో లేయర్ లేయర్గా పేర్చుకోవాలి.
అవును.
పేర్చుకొని లాస్ట్ పై భాగానికి వచ్చిన తర్వాత ఒక అర అడుగు మందంతో ఎండిపోయిన ఆకులు లేకపోతే ఎండిపోయిన గడ్డిని మనం పరుచుకోవాలి లాస్ట్కు.
హ్మ్. హ్మ్.
సో ఇది పరుచుకున్న తర్వాత అక్కడక్కడ మనము నిప్పును అంటించుకోవాలి.
అవును.
నిప్పును అంటించుకొని మనము ఇంకో రేకు ఉంది కదా మన దగ్గర, ఆ రేకును మీదికించి కప్పేయాలి.
హ్మ్.
ఆ కప్పేసిన తర్వాత ఆ రేకుకు కూడా ఒక సైడ్కి రంధ్రం పెట్టుకోవాలి చిన్నగా, ఆ వచ్చిన పొగని కొంచెం బయటకు వెళ్ళిపోవడానికి పెట్టుకోవాలి.
హ్మ్.
సో ఇట్లా మనం ఎంతసేపు మండించాలంటే 1 నుంచి 2 గంటల వరకు ఈ వ్యర్థాలన్నింటినీ మండించాలి.
హ్మ్. హ్మ్.
సో దాని తర్వాత ఆ రేకుని తీసేసి నీటితో కొంచెం చల్లార్చుకోవాలి. ఇక్కడ వెలువడిన మెటీరియల్ బొగ్గు లాంటి పదార్థం దాన్ని బయటకు తీసుకొని ఇప్పుడు బయోచార్కి మనము ఉపయోగించాలి.
అవును. కాలిన పదార్థాలు.
ఇప్పటి వరకు బయోచార్ తయారు చేసినాం, దీన్ని బయోచార్ ఎరువుగా తయారు చేయాలి.
హ్మ్.
ఈ ముక్కల్ని ఏం చేస్తామంటే చిన్న చిన్న పీసులుగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే బొగ్గు కొంచెం పెద్ద పెద్ద సైజులో ఉంటుంది కదా, ఇంకా కుదిరితే దాన్ని చూర్ణంలాగా చేసుకుంటే ఇంకా మంచిది. సో ఈ చూర్ణంకి ఏం చేస్తామంటే ఇంకొక సైడ్ మనము బెల్లం 1 కేజీ బెల్లం తీసుకోవాలి.
హ్మ్.
బెల్లం తీసుకొని దాన్ని 100 లీటర్ల నీటికి కలుపుకోవాలి.
హ్మ్.
ఆ మిశ్రమం బెల్లం నీటి మిశ్రమం.
హ్మ్.
ఒకవేళ మీకు బెల్లం అవైలబుల్గా లేకపోతే మొలాసిస్ లేకపోతే చక్కెర ద్రావణాలు కూడా మనం వాడుకోవచ్చు.
అవును.
సో ఒక సైడ్ ఏమో మనము బెల్లం ద్రావణం, ఇంకో సైడ్ ఏమో బయోచార్.
హ్మ్.
సో ఈ రెండింటిని మనము మెత్తగా అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి.
హ్మ్.
సో ఈ బెల్లం నీళ్ళు ఎట్లా ఉపయోగపడుతుంది అంటే సూక్ష్మజీవుల పెరుగుదలకి మనకు బెల్లం సహకరిస్తుంది.
అవును. హ్మ్. అవును.
ఎందుకంటే ఇది సూక్ష్మజీవులకు కూడా అనుకూలంగా పరిస్థితులు కల్పించడం మనకు ఇందులో ఉద్దేశం అన్నట్టు.
హ్మ్.
సో ఈ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రక్రియ మొత్తం జరగడానికి 10 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. ఇది బయోచార్ మిశ్రమం తయారు చేసుకునే పద్ధతి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ బయోచార్ ఎట్లా తయారు చేసుకోవాలి? ఇది తయారు చేసేటప్పుడు రైతులు ఎలాంటి సూత్రాలు పాటించాలి? ఏ ప్రాతిపదికన దీన్ని తయారు చేసుకోవాలి అనే దాని గురించి చెప్పిండ్రు కదా! ఇట్లా తయారు చేసుకున్న బయోచార్ ఏదైతే ఉన్నదో అది నాణ్యమైందా? కాదా? అనేది మనకి ఎట్లా తెలుస్తది? దీన్ని తెలుసుకోవడానికి ఏ రకంగా పరీక్షించవచ్చో చెప్తారా? దీని నాణ్యత పరీక్ష ఎట్లా చేయాలా?
ఇప్పుడు బయోచార్ ఎరువు తయారు చేయడంలో మనము బయోచార్ని 48%, దాని తర్వాత 48% ఏమో పశువుల ఎరువు, దాని తర్వాత 3 నుంచి 5% పుట్టమన్ను కలుపుకొని ఒక మిశ్రమం చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఈ మిశ్రమం ఏం చేస్తామంటే గాజు గ్లాసులో నీటిని తీసుకోవాలి, లేకపోతే ఒక బకెట్లో నీళ్ళు తీసుకొని అందులో ఈ మిశ్రమం వేసుకోవాలి.
అవును.
సో ఎప్పుడైతే 95% మనం వేసుకున్న మిశ్రమంలో 95% అడుగుకు మునిగిపోయింది అనుకోండి, ఇది నాణ్యమైన దాని లెక్క మనం పరిగణించుకోవచ్చు.
అవును. హ్మ్. పైన తేలితే కాదు.
తేలితే అది నాణ్యత లేనట్టు.
నీటి అడుగు భాగానికి ఉన్నది నాణ్యమైంది.
నీటిలలో వెళ్ళిపోవాలి. నాణ్యత.
అంటే నీళ్ళలో మునిగిపోయిందే నాణ్యమైంది.
అంతే సార్. అంతే సార్.
అయితే ఇప్పుడు ఇట్లా తయారు చేసుకున్న ఈ బయోచార్‌ని ఉపయోగించడం వల్ల రైతులకు ప్రత్యేకంగా ఏమైనా ఉపయోగాలు గాని, ప్రయోజనాలు గాని ఏమైనా ఉంటాయా? ఉంటే వాటి గురించి చెప్పుర్రి.
ముందుగా చెప్పుకున్నట్టు ఈ మధ్య కాలంలో వాణిజ్య పద్ధతులలో కూడా బయోచార్‌ని మనం డెవలప్ చేస్తున్నాం.
అవును.
సో, ఈ వాణిజ్య పద్ధతులలో ఏం చేస్తారంటే కొన్ని బయో ఏజెంట్‌ని దానికి కలుపుతారు.
హ్మ్.
ఈ మిశ్రమంకి కలుపుతారు.
అవును. హ్మ్.
రైజోబియం లేకపోతే అజిటోబాక్టర్ లేకపోతే మైకోరైజా, ట్రైకోడర్మా ఇట్లా చాలా రకాల మనము బయో ఏజెంట్లను దాన్ని కలిపి పొలంలో వెదజల్లుకోవచ్చు.
హ్మ్.
సో, ఇదొక అడ్వాంటేజ్ మనకు.
హ్మ్.
దాంతో పాటు ఇంకోటేందంటే నేల ద్వారా మనకు కొన్ని రకాల తెగులు సంక్రమిస్తాయి జనరల్‌గా. సో, వీటిని కూడా మనము బయోచార్‌ను ఉపయోగించి అరికట్టవచ్చు.
అవును.
మళ్ళీ ఇంకోటేందంటే బయోచార్‌ను ఉపయోగించడం వల్ల కృత్రిమ ఎరువుల వాడకం తగ్గించి మనము సహజ సిద్ధంగా ఎరువులని మనం వాడుకునే ఛాన్స్ ఉంది.
హ్మ్.
దీనివల్ల ఏందంటే సాయిల్‌కి పొరాసిటీ అనే ఒక లక్షణం ఉంటది. ఏందంటే అందులో ఉండే గాలి శాతం అనేది ఇది కూడా ఇంపార్టెంట్ ప్రాపర్టీ సాయిల్‌కి.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏందంటే నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతది. సో, ఈ పొరాసిటీ పెరుగుతది మనము బయోచార్‌ను ఉపయోగించడం వల్ల.
హ్మ్.
దానివల్ల ఆటోమేటిక్‌గా అది నీటిని ఎక్కువ మంచిగా నిల్వ ఉంచుకుంటది. ఇంకోటేందంటే దీని ఇంపార్టెంట్ ఉపయోగము, ఒకసారి మనం ఏసినాం అనుకోండి దీని ప్రభావము 8 నెలల వరకు వస్తది.
హ్మ్.
అంటే మెల్లమెల్లగా రిలీజ్ అయితది.
ఆ!
ఇప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్ అయితే ఒకటేసారి లోపలికెళ్ళిపోతే లేకపోతే లాస్ అయ్యేది ఎక్కువ ఛాన్స్ ఉంటది.
ఆ!
ఇదైతే 8 నెలల వరకు నెమ్మదిగా న్యూట్రియంట్స్‌ని రిలీజ్ చేయడం వల్ల 8 నెలల వరకు దీని ప్రభావం ఉంటది. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ కెమికల్స్ వాడడం వల్ల నేలలు ఆమ్లంగా తయారవుతున్నాయి. ఆమ్ల నేలలుగా తయారవుతున్నాయి.
హ్మ్.
ఈ నష్టాన్ని కూడా మనం అధిగమించొచ్చు. నేలల ఆమ్లత్వాన్ని కూడా తగ్గించడంలో మనకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
దాని తర్వాత మనం బెల్లం నీళ్లు లేకపోతే ఫర్మెంటెడ్ టైప్ ఆఫ్ థింగ్స్‌ని మనం వాడుతున్నాం కదా!
అవును.
దానివల్ల ఏందంటే సూక్ష్మజీవులు అంటే ఉపయోగకరమైన సూక్ష్మజీవులు ఎక్కువ పెరగడం వల్ల మనకు ఓవరాల్‌గా క్రాప్ ప్రొడక్షన్ అనేది కూడా పెరుగుతది.
హ్మ్. ఆ!
సో, ఇవి ముఖ్యమైన ఉపయోగాలన్నట్టు.
ప్రయోజనాలు, ఉపయోగాలు.
ఆ!
చాలా సంతోషం సాయి కిరణ్ గారు. ముఖ్యంగా ఈ బయోచార్ అంటే ఏమి? ఈ బయోచార్ అనేది ఏ రకంగా నేల సంరక్షణకు ఉపయోగపడుతది? అట్లాగే దీన్ని ఎలా తయారు చేసుకోవాలి? దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయి? వీటన్నింటి గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఎవరైతే రైతులు ఈ రసాయన మందులకు బదులుగా వీటికి ప్రత్యామ్నాయంగా ప్రకృతి వ్యవసాయం వైపు ఆసక్తి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో ఈ బయోచార్‌ని తయారు చేసుకొని సాగులో ఉపయోగించి తద్వారా మంచి ఫలితాలు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని వివరాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇప్పటి వరకు బయోచార్ ద్వారా నేలసారాన్ని మెరుగుపరచడం-ప్రయోజనాలు-ఆచరణాత్మకత గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు సిహెచ్ సాయి కిరణ్తో కె.లెనిన్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇది నాలుగు జిల్లాల FM Akashvani Adilabad 100.2 మనసు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయం ముచ్చట్లను. ఇప్పుడు ప్రతి సోమవారం, గురువారం, శనివారాల్లో రైతు అంతరంగం శీర్షికన వ్యవసాయం చేస్తున్న ఎంతోమంది రైతుల అనుభవాలను, వారు పాటిస్తున్న సాగు పద్ధతుల గురించి స్వయంగా వారితోనే ముచ్చటించడం జరుగుతుంది. మరి ఇయాల్టి రైతు అంతరంగంలో మిశ్రమ వ్యవసాయం గురించి నిర్మల్ జిల్లా కుంటాలకు చెందిన దొనెగామ శ్రీనివాస్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెట్టింది యు దినేష్.
దోనేగామ శ్రీనివాస్ గారు, మీకు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి, మీకు ఎంత భూమి ఉంటుంది?
మాకు 5-6 ఎకరాలు వస్తుంది. కౌలు 3 ఎకరాలు ఉంటుంది.
అంటే మొత్తం 10 ఎకరాల దాకా సాగు చేస్తారు. ఏమేం పంటలు వేస్తారు మీరు?
కూరగాయలు పెడతాం, పత్తి, మక్క, పొలము, పండ్ల చెట్లు ఉన్నాయి.
ఈ కూరగాయలు ఏమేం రకాలు ఉన్నాయి మీ దగ్గర?
టమాటా, వంకాయ, ఉల్లినార అమ్ముతాం, పాలు గోపి, పులుగోపి, ఆకుకూరలు.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు మీరు?
మేము దాదాపు 10-15 ఏళ్ళు అవుతుంది.
ఉల్లినార అమ్ముతాము అన్నారు మీరు. అంటే ఎన్ని ఎకరాలు ఉల్లినార అలుకుతారు మీరు?
హాఫ్ ఎకరా అలుకుతాం మేము.
ఏం ధరతో అమ్ముతారు మీరు?
అవి చిన్న చిన్న మళ్ళు కడతాం మేము. చిన్న చిన్న మళ్ళు కట్టేసి ఆ మళ్ళతోనే అమ్ముతాం.
మడి ఒక్క మడి ఎంత అమ్ముతారు?
900, 850 ఇట్లా అమ్ముతాం. ఆ మడిని చూసి అమ్ముతాం. మడి కొందరికి పల్స అవుతుంది చూడు, పల్స అయిన వాళ్ళకు 800కు పోతుంది, ఒత్తున్న వాళ్ళకి 850, ఇంకో తోడు ఒత్తుంటే 900కు పోతుంది.
మీరు అలికిన ఎన్ని రోజులకు ఆ నార అమ్ముతారు?
అలికిన 50 రోజుల దాకా నార అమ్మరాదు. అది 30 రోజులకు వస్తుంది కానీ పెడితే చచ్చిపోతుంది. 40 రోజులు 50 రోజులకు నార పెట్టచ్చు.
ఈ ఏరియాలో అందరికీ తెలుసు మీరు నార అమ్ముతారు, మీ దగ్గర దొరుకుతుందని.
ఇక్కడ మా మండల్లో ఎన్ని మండలు ఉన్నాయి అన్ని మండల దాకా పోతుంది.
మీ నారే
మా నారే ఇచ్చోడ దాకా పోతుంది. ఇచ్చోడ ఇటు తానూరు మండలు పోతుంది, కుబీర్ మండలు పోతుంది, ఇటు మహారాష్ట్ర పోతుంది, ఇటు సారంగపూర్ మండలు పోతుంది, ఇటు లోసరా మండలు పోతుంది.
వాళ్ళే వీక్కొని పోతారు.
వాళ్ళే పిక్కుని పోతారు.
విత్తనాలు మీరు కొనుక్కొస్తారా లేక మీరు?
కొనుకొస్తాం మేము. అది మన ఇత్తులు అన్నవి మనకు అవి కామస్తాయి చేస్తాయి అన్నట్లు మేము బైంసా నుంచి దుకాణంలోకి వెళ్ళి తీసుకొస్తాం. నా కోసం లేకపోతే కూడా నాందేడికి వెళ్ళి కూడా తెప్పిస్తాడు ఖచ్చితంగా. ఆయన అన్నది నాకు ఆ ఇత్తులు వస్తే నాకు ఆ ఇత్తులు అన్నీ మొలయ్య అన్న ముచ్చట ఉండదు. ఇక
అంటే తెల్ల ఉల్లిగడ్డలా ఎర్ర ఉల్లిగడ్డలా?
తెల్ల ఉల్లిగడ్డలు వస్తాం. మా ఏరియా అంతా తెల్ల ఉల్లిగడ్డని, ఎర్రటి నాడు.
అయితే ఇప్పుడు మీరు ఎరువులు చల్లుతారా ఉల్లి నారు?
నారుకు ఎరువులు చల్లుడేంది, భూమి అన్నది సాగు పట్టుకొని బాగా చేస్తే దాంట్లో ఏదన్నా ఎరువు వస్తేనే మించి వస్తుంది.
అంటే ఎరువులు చల్లుతారు, మందులు కూడా కొడతారు.
మందులు కూడా కొడతాం. పంగి సైడ్ రాకుండా మందులు కూడా కొట్టవలసింది.
ఇంకా ఎల్లిగడ్డ ఏమైనా కూడా పెడతారా మీరు?
ఎల్లిగడ్డ మా ఖర్చు మందం పెట్టుకుంటాం అంతే.
పెట్టిందా? అది పెట్టిందా?
పెట్టినాం.
ఏమేమి రకాల ఆకుకూరలు ఉన్నాయి?
కోయికూర, పాలకూర, ఉల్లింగ, మళ్ళా ఇది పుంటికూర, చుక్కకూర ఇవి ఉంటాయి.
అంటే అవి అమ్మటియా బయటకు?
బయట ఇక కట్టలు కట్టుకొని మా ఊళ్ళో అంగడి అవుతుంది. అంగడి రోజు అన్నది అమ్మేస్తాము. ఇక బాగా ఉన్న రోజు ఏం చేస్తామంటే ఈ అంకాయలతో గిట్ట మార్కెట్ నిర్మల్ కానీ భైంసా కానీ కూడా పోతాం.
వంకాయలు టమాటాలు కూడా ఉన్నాయి. అది నారు మీరే తయారు చేసుకుంటారా? వంకాయలు టమాటాలు.
ఆ నార అన్నది మేము తయారు చేసుకుంటాము. టైం వచ్చినప్పుడు కొంకచ్చి కూడా పెడతాం నర్సరీలకి వెళ్ళి.
వంకాయ ఎప్పుడు పెట్టింది? అది పెద్దగా ఉన్నది బాగా.
మే లాస్ట్లో పెట్టింది.
ఇప్పుడు పీకేసినట్టున్నారు మీరు కొంత.
సగం పీకేసినాం. పీకేసి ఇలా టమాటా పెడతాం. ఇక అది
గోబీ కూడా చూసిన నేను, అది పూల గోబీ పాను గోబీ అంటే ఉండేనా అది కూడా?
పులిగోపి పానుగోపి అయిపోయింది.
అది ఎంత ఉండే?
అది ఒక 5-6 ఇసాల దాకా ఉండేది.
అది ఉన్నది పువ్వు గోబీ, అది ఇంకా పూత రాలేదు అది.
పువ్వు రాలే. ఇప్పుడు జనవరి లాస్ట్ వస్తుంది. వచ్చిన తర్వాత అనేది మళ్ళీ టమాటా పెట్టేస్తాం.
ఇప్పుడు టమాటా కూడా ఉన్నది, ఖాతా ఉంది, కానీ పండు కాలే ఇంకా.
ఇది పండు కాలేదు, పండు అయింది, ఇప్పుడు అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మక్కేసేసినాం, అది అయిపోగానే ఇది మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాం. ఇప్పుడు ఇంకా 2 ఎపాలు పెడతాం టమాటా.
ఈ ఉల్లిగడ్డ అంటే వడ్ల మీద పెట్టిండ్రా లేకపోతే వాటి కోసం ప్రత్యేకంగా మడులు ఉన్నాయా?
వడ్ల మీద వేస్తాం. అవి అలికేస్తే అంత లావుగా కాదు, భూమి దొడ్డు ఉండుట్లన్నది చిన్నగా వస్తాయి.
అలికేస్తారా ఇట్లా చల్లేస్తారా?
ఈ భూమి లూజు ఉండుట్లన్నది బాగా పొడొస్తాయి.
మరి ఎట్లా చేస్తారు దాన్ని?
అవి ట్రాక్టర్ బెడ్ ఉంటుంది చూడు, మేము కాకరకాయ పెడతాం వర్షాకాలం. మే నెలలో కాకరకాయ పెట్టిన తర్వాత అన్నది ఆ బెడ్ మీదనే గోపి గిట్ట పెట్టుకుంటాం. ఇక ట్రాక్టర్ రాదు అందులకు. ఆ బెడ్ మీద లూజు ఉంచి మళ్ళా దాని మీద ఉల్లింగలు వేసుకుంటాం.
అది కట్టల మీద ఇక లూజ్ ఉంటుంది కొంచెం.
కట్టల మీద భూమి లూజు ఉండుట్లన్నది సైజు దొడ్డు వస్తుంది, పొడి వస్తుంది.
బీట్రూట్ కూడా చూసిన అక్కడక్కడ
బీట్రూట్ వేసుకుంటాం అమ్మదానికి.
ఈ అమ్మడానికి అది కూడా. అంటే అది ఎన్ని రోజులకు వీక్తారు అది మొత్తం? మరి తెగిపోదా బీట్రూట్ వీక్తే?
అది 60 రోజులల్లో గడ్డ వచ్చేస్తుంది.
పెట్టిన 60 రోజులకి
పెట్టిన 60 రోజులకు 60-65 రోజులలో గడ్డ వచ్చేస్తుంది.
ఉల్లిగడ్డ కూడా అంతేనా?
ఉల్లిగడ్డ ఒక 35 రోజులల్లో 30 రోజులల్లో వచ్చేస్తుంది.
దేనికి ధర ఎక్కువ ఉన్నది ఈ బీట్రూట్ కా ఉల్లిగడ్డకా?
బీట్రూట్కి ఉంటుంది కానీ ఎక్కువ మంది అన్నది తీసుకోరు కదా. ఉల్లిగడ్డ అనేది ఎక్కువ వాడకం డైసన్ కోసం వాడతారు కదా.
ఇవన్నీ మార్కెట్కే మీరు తీసుకుపోయేది.
బైన్సా నిర్మల్ వాళ్ళు దళాలు అన్నది వాళ్ళు వ్యాపారగాళ్ళు అన్నది ఫోన్ కాల్స్ అట్టు ఉంటుంది కదా. ఇవాళ ఏం ధర నడిచిందంటే ఇది ఇవాళ ఈ మార్కెట్ ఈ ధర ఉన్నది, ఆ మార్కెట్ ఆ ధర ఉన్నది అంటే దాన్ని పట్టుకొని అక్కడ తీసుకుపోతాం మేము.
మీకు పండ్ల చెట్లు ఏమేమి ఉన్నాయి?
రేగన్ పూట ఉన్నది,
డ్రాగన్ ఫ్రూట్.
మామిడి ఉన్నది, ఆపిల్ నేరు ఉన్నది, సపోటా ఉన్నది, సీతాపోత ఉన్నది, పండ్ల చెట్లు అన్నీ ఉన్నాయి.
ఇవి ఎప్పుడు తీసుకొచ్చి పెట్టిండ్రు మీరు?
మేము ఈ ఆట ఒక 5,000 10,000 తీసుకొచ్చుకుంటా పెట్టేస్తున్నాం అంతే.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మొత్తం పండ్ల చెట్లు?
మస్తున్న చెట్లు
ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం?
అవి. ఒకటి వేసెక్కి వానాకాలం కాసేది ఉన్నది, ఒకటి బంగంపల్లి ఉన్నది.
మామిడా? ఈ పండ్ల చెట్లు ఒక 20 రకాలు ఉంటాయా అన్ని కలిపి?
ఉంటాయి ఉంటాయి.
సంతరా, నిమ్మ, దానిమ్మ కూడా ఉన్నదేమో. ఇట్లా అన్ని సంవత్సరం కొన్ని పెట్టుకుంటూనే ఉంటారు,
ఒక 5 6 పెట్టుకుంటా పోతే
కానీ అన్ని ఖాతా కాలే ఇంకా.
రాలే రాలే.
అవి ఒడ్ల మీద పెట్టిండ్రు.
చేను ఒడ్డు పొన పెట్టినాం.
పండ్ల మొక్కలు కొనుక్కొచ్చిండ్రు, ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు మీరు?
ఇక్కడ వాళ్ళు అమ్మదందుకు వచ్చిన వాళ్ళు కదా, వాళ్ళు రాసుకున్నందుకు వస్తారు, వాళ్ళ తాడికెళ్ళి తీసుకున్నాయి.
అంటే ఇట్లా ఒకటే లైన్ మామిడి చెట్టు అట్లా పెట్టలేదు, ఒకటి తప్పించి ఒకటి, ఒకటి తప్పించి అట్లా ఒకటి పెట్టిండ్రు.
ఒకటి అందం కొట్టేందుకు అది ఒకటి, ఇది ఒకటే అందం, అది ఒకటి కాసినప్పుడు ఇది కాస్తుంది, దాన్ని ఎంబడి తిరుగుతూనే ఉంటాం కదా ఇక.
దానికోసం ప్రత్యేకంగా భూమి కేటాయించలేదు మీరు.
ఒడ్డు పొన పెట్టేసి కాకపోతే తోడం దానికి జాగ ఉంచుకొని గడ్డి వడనిచ్చుకుంటూ వేసుకుంటే చెట్టు పెరుగుతుంది.
ఈ డ్రాగన్ ఫ్రూట్ పెట్టి ఎన్ని రోజులు మీరు? ఇది కూడా పెట్టిండ్రు,
అది 2 ఏళ్ళు అవుతుంది. 2 ఏళ్ళకు 7 క్రాప్ కాసింది, తిన్నాం.
అమ్మటట్టు రాలేదు ఇంకా.
ఏ అమ్మ అందుకు కాదు, మన ఇంటికాడ మన పండు మనం తింటే తృప్తి ఎక్క కదా. కొనుకొచ్చుకున్న దాంట్లో అది ఎంతో తిన్నా కానీ తృప్తి ఉండదు కదా.
100 రూపాయలు ఒక పండు ఉంటుంది అది.
అది తృప్తి ఉండదు. ఇది మన పండు మనం తింటే మనకు తృప్తి ఎక్క. ఇది ఒక్క కాయ కాసినా తృప్తి ఎక్క.
ఎన్ని చెట్లు ఉన్నాయి అట్లా?
ఉన్నాయి ఒక 4-5 చెట్లు ఉన్నాయి. అవి పెట్టచ్చు పెట్టచ్చు, కొమ్మలు పెట్టచ్చు.
మళ్ళీ వీటిని తీసి మళ్ళీ పెట్టచ్చేమో మీరు.
మళ్ళీ దాన్ని పొన్న సైడ్లో కొమ్మ పెట్టినా మీ ఎర్ర వలిగినాయి.
దానికి ఇది పోలు కూడా పెట్టినట్టు చూసినా నేను.
ఒక టైర్ వేయాలి దానికి.
ఇంకా మిగతా పెద్ద పంటలు ఏమేమి వేస్తారు?
పొలం ఉంది.
వరి పొలం. అది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అదొక 2 ఎకర దాకా ఉంటుంది, 2 ఎకరాలు పత్తి పెట్టాం మేము. మక్క ఇప్పుడు ఎండాకాలం వేస్తాం, మళ్ళీ వర్షాకాలం మొత్తం కూరగాయలు ఉంటాయి.
మక్క కంటే ముందు ఏముంటుండే అలా?
మక్క కన్నా ముందు ఫస్ట్ కాకరకాయ పెట్టింటి, నల్లటి కాకరకాయ. ఆ కాకరకాయ తీసేసి గోబీ పెట్టినాం. గోబీ తీసేసి ఇప్పుడు మక్కేస్తున్నాం.
మరి పత్తి ఎందుకు పెట్టారు మీరు ఎప్పుడు కూడా?
పత్తిలో ఎంత మిగులుతాయి అన్న, డబ్బులు ఎక్క మిగిలాయి కదా. ఇప్పుడు బిగాన 10 కుంటలు వెళ్తుంది అనుకుందాం, మించి అయితే 10 కుంటలు అంటే 70,000 వస్తాయి. 70,000కి వెళ్ళి అందుకు ఏరేటోళ్ళకు 10,000 పోతాయి, మందులకు 20-30 వేలు పోతాయి, మళ్ళీ మిగిలేటి 30,000 కోసం. అందులో ఉన్నది ఏంది?
మక్క ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు?
మక్క ఇప్పుడు ఒక 3 ఎకరాలు ఉన్నది. ఇవాళ ఒక ఎకరం వేస్తున్నాం అనుకో, 4 ఎకరాలు ఉంటాయి.
మరి ఇవన్నిటికీ మీకు నీళ్లు సరిపోతున్నాయా?
వేరే వాళ్ళవి తీసుకుంటాం ఇక్కడ పక్క పున్నోళ్ళవి.
ఇంతగానం కూరగాయలు పండిస్తున్నారు, ఇంతగానము మీరు నారు అమ్ముతున్నారు, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, మళ్ళీ బీట్రూట్ ఉన్నది, క్యారెట్ ఉన్నది, ముల్లంగి ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇన్ని ఉండంగా మరి వేరేలో తీసుకునే వాళ్ళు మీరే బోర్ వేసుకున్నారా?
బోర్ వేసుకున్నాం కదా మేము, 2 బోర్లు వేసినాము, ఇప్పటికి 100 బోర్లు వేసినాం. వాటర్ పడతలేవు మాకు.
బావి తవ్వుకోవాలి అటువంటప్పుడు.
బావి దుబ్బుకుందామంటే డబ్బులు ఎక్కువ కావాలి కదా దానికి.
మీరేం చిన్నగా వ్యవసాయం చేస్తలేరు కదా, పెద్దగా ఉంది కదా మీ వ్యవసాయం కూడా.
చేస్తామనుకున్నాం, పడతాయచ్చు పడతాయచ్చు అనుకున్నాం. ఇంకా కాకపోతే ఒకటి ఆలోచన ఉన్నది, మంచిగా షెడ్ వేసుకొని దేశ కోళ్ళు పెంచుదాం అన్నట్లు చేనులని, అదొకటి ఆలోచన ఉన్నది. మనం కోళ్ళు పెంచాలా, చెయ్యాలా, చేస్తే మన కోసం కూడా ఇంకా మన చేనుల ఎరువు అవుతుంది, 10 మందికి ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు మామిడి పండు అది కాస్తుంది, నేను తింటానా? ఓలా తింటారు, కానీ మన చెట్టుకు కాసింది తుప్పు ఎక్కువ ఉంటుంది కదా.
అన్ని పంటలు మనం తినలేం కదా, వేరేల కోసం అన్నా పనికి వస్తుంది.
అన్నీ తిన్నాం కదా.
ఇన్ని పంటలు పండిస్తున్న వీళ్ళకి ఏ పంట మీకు మంచి లాభం అనిపిస్తున్నది?
కూరగాయలు అన్నది ఎప్పుడు వస్తుంది మార్కెట్ని దాన్ని పట్టుకొని నడిస్తే దాన్ని ఎప్పుడు వచ్చేది తెలియదు. ఇవాళ టమాటా 10 రూపాయల కిలో ఉన్నది, రేపు 50 రూపాయలు కావచ్చు. ఇవాళ మేము గోబీ పెట్టినాం ఎందరో అన్నలు, ఇవాళ ఒక 2 లక్షలు వచ్చినాయి. ఇప్పుడు మక్కకు 1 లక్ష వస్తాయి రాస్తాయి. నీరుడు ఒక 2 లక్షలు లాస్ అయినాం. అది బోడ కాకరకాయ పెట్టింటిమి, 2 ఏళ్ళు పంట పండింది, ఒకేడన్నది 2 లక్షలు వీకినాయి అంతే. అయితే దాన్ని ఈ మనిషికి ఒకసారి శ్రద్ధ తగిలిందంటే ఈడది అది.
ఈ బోడకాకరకాయ విత్తనాలు ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు?
మహారాష్ట్రకి వెళ్ళి.
మంచిగా కాసిందా మరి?
బాగానే కాసింది ఒక 2 ఏళ్ళు. 2 ఏళ్ళు కాసిన తర్వాత ఆ ఊరికి అదే భూమిలో పెట్టుట్లు అన్నది వైరస్ ఎక్కువ అయిపోయింది అది. అందుకోసం తోటి గ్యాప్ చేసినాం దాన్ని.
అంటే ఒక్కసారి పెడితే 2 ఏళ్ళు ఆగుతుందా, ఒకటే ఏడాది ఆగుతుందా బోడకాకరకాయ?
వాటర్ లేని చేనులలో అయితే ఒక పెడితే ఒక 2-3 ఏళ్ళు ఉండిపోతుంది అది.
అడవులు అయితే అసలు అవి నీళ్ళు ఏమియము, రాళ్ళు రప్పలు గడ్డి ఉంటుంది, అలం ఉంటుంది, అలా మొలుస్తాయి. మరి ఈడ ఎందుకు అట్లా మొలై బోడకాకరకాయ?
ఇప్పుడు ఇట్లనే అగ్గి తలుగుడు చేసుడు, దున్నేసుడు, గడ్డి మందులు కొట్టుట్లు అన్నది పోతున్నాయి అవి.
ముందు బాగుంటుండే కదా, ఇప్పుడు నువ్వు అంతా ఉంటలేవు కదా.
మార్కెట్స్లో బాగుంటుంది బోడ కాకరకాయ.
150 రూపాయల కిలో ఉంటుంది అది.
ఇప్పుడు మీరు టమాటా, వంకాయ, కాకర, బోడ కాకరకాయ, గోబీ, ఉల్లి, ఎల్లి, ఆకుకూరలు ఇట్లా ఇన్ని రకాలు పెడుతున్నప్పుడు ఇందులోకి ఏది మంచిగా ఖర్చు తక్కువ పంట, లాభం ఎక్కువ పంట కనబడుతుంది?
దేనికైనా ఖర్చు, దేనికైనా చెయ్యంది ఉండదు, దేనికైనా గడ్డి వీకంది ఉండదు. కాకపోతే ఒకదానికి వస్తుంది, ఒకదానికి పోతుంది.
ఇప్పుడు ఈ టమాటాకు గోబీకి ఎన్నిసార్లు మందు కొట్టాలా? ఎన్ని రోజులకు ఒకసారి కొడతారు?
ఈ చలికాలం తక్కువ ఉంటుంది, స్ప్రేలు ఏ కూరగాయ కన్నా తక్కువ ఉంటుంది.
వారానికి ఒకసారి కొట్టబడతారు?
కొట్టవలసిందే.
మిరప ఎంత ఉంటుంది? మిరప
మిరప పెట్టి తీసేసినాం, అయిపోయింది అది.
ఇంకా ఏమైనా కొత్త కూరగాయలు పండించే ఆలోచన ఉన్నారా మీరు? ఇప్పుడు సిమ్లా మిర్చి కానీ?
సిమ్లా మిర్చి షెడ్ కావాలి స్వామి, షెడ్ కావాలి.
షెడ్ కావాలి దానికి, దోసకాయ.
షెడ్ అయితేనే దానికి ఆ పీర దోసకాయకు కూడా షెడ్ కావాలి.
సంతోషంగా ఉన్నారా మరి వ్యవసాయం మీద?
వ్యవసాయంలో మేము సంతోషంగానే, దానికి ఏమన్నా మన చేసుకున్న మన తాట నుంచి 10 రూపాయలు ఉంటున్నాయి, మనం తింటున్నాం కదా.
మీరు చేస్తున్న పనిని బట్టి, మీరు పండిస్తున్న పంటల్ని బట్టి ఉద్యోగం పోపంటారా, వ్యవసాయం పోపంటారా?
ఏ ఉద్యోగం చేసేటోళ్ళకి ఉద్యోగం పోపు, మాకు వ్యవసాయం చేసేటోళ్ళకి వ్యవసాయం పోపు అంటాం. మాకు మట్టుకు మాకు ఇదే వ్యవసాయం పోపు కదా.
మరి మార్కెట్కు మీరు వెళ్ళి కుసుండి అమ్ముతారా, అక్కడ గుత్తకి ఇచ్చేసేస్తారా?
కాలేజీకి పోతాం, అక్కడ గుర్తిచ్చేసేస్తాం.
కుసుండి అమ్మలేరు అట్లా?
ఇక్కడ మా అంగడి రోజే అమ్ముతాం మేము, కూసుండి అమ్ముతాం, కూసుండి అమ్ముతాం.
అంగడి రోజు కుసుండి అమ్ముతారు.
మా తాట లేనివి కూడా మళ్ళీ వేరే తాటకెళ్ళి కొనుకొచ్చి కూడా అమ్ముతాం మేము.
మరి మీరు ఇంత పెద్ద వ్యవసాయం చేస్తున్నారు, మీ ఇంట్లో వాళ్ళు పిల్లలు, మీ పిల్లలు చేస్తారా?
మా కొడుకు చేస్తాడు ఇప్పుడు.
ఎంతమంది వ్యవసాయం చేస్తారు మీ ఇంట్లో?
ముగ్గురం చేస్తాం, భార్య, పిల్లాడు, నేను.
కైకిలోలు ఎంతమంది రావాలా రోజుకు మరి?
కైకిలో రోజు 5గురు 6గురు వస్తారు.
మొత్తం మీద సంతోషంగా ఉన్నారు వ్యవసాయం మీద. ఎవరన్నా మీ ఈ కార్యక్రమాన్ని విని మిమ్మల్ని అభినందించవచ్చు, మీ దగ్గరికి సలహాల కోసం కూడా రావచ్చు కొంతమంది. కాబట్టి మీ ఫోన్ నంబర్ చెప్పండి.
96 40
96 40 37 23 70.
37 23 70.
ఉంటాం మరి. రామ్ రామ్.
రామ్ రామ్.
ఇప్పటివరకు రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం గురించి నిర్మల్ జిల్లా కుంటాలకు చెందిన దొనెగామ శ్రీనివాస్తో యు దినేష్ పెట్టిన ముచ్చటను విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన వ్యవసాయం పాటను విందాం.
మరదలు తన బావతో, ఓ బావా, ఎడ్ల బండిని గట్టు, మనం జాతరకెళ్దాం, బయటకెళ్దాం, హాయిగా షికారు తిరిగొద్దాం అంటుంది.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పే కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పేదాకా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా. కటు కట్టర బండి కాడెడ్ల బండి, గుంజల గుంజల బండి జోడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా, నేనొస్తర పిలగో రాములయ్యా.
ఇప్పటి వరకు టేక్మాల్ విజయలక్ష్మి బృందం పాడిన ఎవుసం పాటను విన్నారు. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.